ఓం వసుదేవసుతం దేవం కంస చాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం కృష్ణం వందే జగద్గురుం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమః వందే అర్జునం జగదేక వీరం గురు శుక్రులు ఇద్దరు కూడా మనకి మిథున రాశిలో కలిసి ఉన్నారు ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం యాజ్ ఆన్ దిస్ డేట్ ఇప్పుడు గురు శుక్రులు ఇలా కలవడం వల్ల ఏం జరుగుతుంది అని చాలా మందికి ఆలోచన గురుడు శుక్రుడు శత్రువులా కాదు మరి పోనే వ్యతిరేక ఫలితాలు ఇస్తారా తెలీదు ఇస్తే ఒకవేళ వ్యతిరేక ఫలితాలు ఏ రేంజ్లో ఉంటాయి అది తెలీదు మరి ఏమిటి తెలుసు అంటే ఇద్దరు కూడా ప్రేమ వ్యవహారాల్లో భగనం చేస్తాయి తర్వాత క్రమబద్ధమైనటువంటి ప్రేమ వ్యవహారాలు లో అగ్గుపుల్ల స్వామి చేరి మీకు ఏమవుతుంది ప్రేమ డైవర్ట్ అవుతుంది అండ్ డైవర్స్ ట్రెడిషన్స్ మల్టీప్లికేషన్ ఆఫ్ డైవర్స్ రిలేషన్షిప్లోకి వెళ్ళిపోతారనమాట ఇది గురుశుక్రుల యొక్క అందులో మిథున్ రాశిలో రాకూడదు అస్సలు ఈ మిథున్ రాశి అంటేనే బటర్ఫ్లై బటర్ఫ్లై అంటే వాళ్ళకి ఇంకా ఈ స్థిరత్వం ఉండదు జ్యువెల్ నేచర్ అసలే మిథున రాశి వాళ్ళని మనం తట్టుకోలేం ఎందువల్లంటే జ్యువెల్ నేచర్ ఇప్పుడు ఓకే అంటారు ఒకే అంట తర్వాత రమ్మంటారు ఎవడరా నువ్వు అంటారు వెళ్తే ఆ విధంగా ఉండేటటువంటి మిథున రాశికి మరి ఈ గురుశుక్రులు కలిస్తే ఇంకా అసలు అస్తవ్యస్తం అన్నమాట కాబట్టి ఇది ఎవరి మీద ఎక్కువ ఇంపాక్ట్ అవుతుంది అని అంటే ఇప్పుడు మనకి యూట్యూబ్ లో గురు శుక్రుల గురించి చక్కగా చెప్తున్నారు ఆ పండితులు చెప్తున్నారు జ్యోతిష పండితులు వీళ్ళంతా కూడా వీళ్ళందరూ ముఖ్యంగా ఆ జ్యోతిష పండితులు తర్వాత ఈ యొక్క పౌరహిత్యంలో ఉన్నటువంటి వాళ్ళు ప్రవచనకారులు స్వామీజీలు మేస్టార్లు ఇలాగా బుద్ధి బలంతో పనిచేసేటటువంటి వాళ్ళు గురుడు అంటే డాక్టర్లు ఇంజనీర్లు ఇలా బుద్ధి బలంతో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వాళ్ళ వాళ్ళ వృత్తుల్లో వాళ్ళు చేసుకుంటూ పోతూ ఉంటారు ప్రేమ వ్యవహారాల్లో చిక్కుకుపోతారు అన్నమాట సామాన్య జనానికి ఏం భయం లేదు సో సామాన్య జనం ఏం చేస్తారా అంటే వీళ్ళకి అక్రమ సంబంధాలు పెట్టేసుకుంటారు అంటే మగవాళ్ళు మాత్రమే ఈ విషయంలో జాతర చూసుకోవాలి మళ్ళీ ఆడవాళ్ళు కి ఇది వర్తించదు కాబట్టి ఎందుకని మిథున్ రాశి అది నపుంసక రాశి కాబట్టి కాబట్టి ఈ మగవాళ్ళందరికీ ఇప్పుడు ఈ ఏమిటి బాబు కొత్త కొత్త ఆడవాళ్ళు ఇప్పుడు పరిచయాలు అవడము ఇలా ఉంటాయన్నమాట కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాల్సినటువంటి తరుణం ఇది మగవాళ్ళు ఏమాత్రము కనుక మీరు ఆ మాట్లాడుతున్నారు కదా అని ఫోన్లో గంటలు గంటలు ఇప్పుడు నైంటీ వంద పర్సెంట్ ఫోన్లు కనుక మీరు తీసుకుంటే నైంటీ పర్సెంట్ మంది అబ్జర్వ్ చేయండి ఎక్కువసేపు మాట్లాడుతూ ఉంటారు గంటల గంటలు ఇంకా అది గురు శుక్రుల యొక్క ప్రభావం అన్నమాట కాబట్టి అలా మాట్లాడద్దు అసలు అలా మాట్లాడి మాట్లాడి మీరు భ్రష్టత్వం అయిపోవడానికి అవకాశాలు ఉంటాయి ఈ యొక్క గురు శుక్రులు చాలా దారుణాతి దారుణాలు చేసేస్తాడు అంటే ముందు గురువుల మీద అపనిందలు పడిపోతాయి ఇంటలెక్చువల్స్ మీద అపనందలు పడిపోతాయి మేధావుల మీద అపనందలు పడిపోతాయి ఉద్యోగాలు చేసేటటువంటి వాళ్ళు మీరు అందరూ కూడా అపనందలు పడిపోతాయి కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండాలి అపనందలే కదా మేము చూసుకుంటాం అనేటటువంటి వాళ్ళందరూ కూడా ఇప్పుడు కోర్టుల చుట్టూ తిరుగుతూ డైవర్సులు తీసుకొని రోడ్డు మీద బెచ్చగాళ్ళలాగా పిచ్చోళ్ళలాగా వాళ్ళలాగా తిరుగుతున్నారనమాట కాబట్టి ఇది ఆడవాళ్ళకు అన్వయించబడదు ఇది అందువలన ఈ మగవాళ్ళు ఎవరైతే మరి చక్కగా పూజలు పునస్కారాలు నిష్టలతో ఉంటారు అటువంటి వాళ్ళకు కూడా వర్తించదు మరి చక్కగా సరదాగా మరి కొంతమంది మగాళ్ళకి ఇదొక సరదా అనమాట కబురులు చెప్పడం ఆ కబుర్లు చెప్తున్నారు కదా మనం మాట్లాడుతున్నాం కదా అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా డేంజర్లో పడిపోయడానికి అవకాశాలు ఉన్నాయి అలాగే ఇప్పుడు మనకి ఈ స్త్రీల వల్ల ఇబ్బందులు ఈ మగాళ్ళకి కలగడానికి ఉన్నాయి కోర్టు సమస్యలకి వెళ్ళిపోవడానికి ఉన్నాయి తర్వాత అసలే గ్రహణం ఏడవ తేదీన వస్తుంది ఈ గ్రహణంతో పాటు ఈ ఇద్దరు వస్తున్నారు సెప్టెంబర్ ఏడు రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చంద్రగ్రహణం మరి ఈ యొక్క శతభా పూర్వ పాత్ర నక్షత్రాల్లో మనకి పడుతుంది అని చెప్పుకొస్తున్నాం కదా దానివల్ల ఎఫెక్ట్ ఎక్కువగా పడుతుంది ఎన్డి తివారి పేరు విన్నారు కదా గవర్నర్ గా చేసి ఇప్పుడు ఇంతవరకు కూడా మనకు ఇప్పుడు వ్యతిరేక దిశలో గురు ఇద్దరు మరి వాళ్ళిద్దరు శత్రువులు కాదు మిత్రులే ఎవరి పనాలు చేసుకుంటారు దేవతల గురువు ఆయన గురుడు రాక్షసుల గురువు శుక్రుడు ఒకళ్ళు ఎవరు పనాలు చేసుకుంటారు ఆ గురుడు కూడా శుక్రాచార్యుడు యొక్క శిష్యుడే కాబట్టి శుక్రుడు వస్తున్నాడు కాబట్టి మనకు మిథున రాశిలో ఉన్నప్పుడు మీరంతా కూడా కోట్లు కొల్లగొట్టకబోతున్నారనమాట అంటే ఒక సామాన్య మనిషి ఏమన్నా నాకు ఎక్కడి నుంచి వస్తే కోట్లు అంటే ఇంకా మీ రేంజ్ నుంచి తగ్గట్టుగా డబ్బులు డెవలప్ అవ్వడానికి అవకాశాలు ఉన్నాయి ఇక హై రేంజ్లో డబ్బులు సంపాదించేటటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ టార్గెట్ బాగా ఎక్కువ రేంజ్లో వాళ్ళు కోట్లు కొల్లగొట్టబోతున్నారనమాట ఇకపోతే ఈ యొక్క సుక్కులు అనగానే ఏంటంటే ఇహపరలోకాలు పరలోకాన్ని గురుడిస్తాడు ఇహలోకంలో ఉన్నటువంటి సుఖాలన్నింటినీ కూడా శుక్రుడిస్తాడు ఎప్పుడో మీరు వదిలేసి ప్రేమించి వదిలేసిన అమ్మాయిలు ఎప్పుడో మీరు క్రష్ కష్ అంటూ ఉంటారు కదా ఎప్పుడు చిన్నప్పుడు స్కూల్లో క్రష్ ఎప్పుడే ఉన్నాయా సినిమా సినిమాటర్లు ఆ ఐ హ్యాబిట్ అండ్ ఆ క్రష్లు అన్ని వచ్చేస్తాయి అనమాట ఇప్పుడు అందరు కూడా సో ఈ విధంగా ఈ యొక్క మీ ఎవరెవరైతే మీకు అసంతృప్తిగా ఈ జీవితంలో మరి మేము ప్రేమించినటువంటి అమ్మాయిలంతా కూడా మమ్మల్ని వదిలేసి వెళ్ళిపోయారు మమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయారు అనేటటువంటి వాళ్ళ ఫోన్స్ అన్ని కూడా మీకు వచ్చేయడానికి అవకాశాలు ఉంటాయి కాబట్టి వాళ్ళతో మీరు మరి మా వాణిశ్రీ గారు చెప్తారు ఎవరు మా వాణిశ్రీ ఎలా ఒక పెద్ద కారు వస్తుంది అందులో ఒక అమ్మాయి ఎక్కుతుంది హీరోయిన్ ఎక్కిన తర్వాత ఆరు నెలల తర్వాత వాడు లాంగ్ డ్రైవ్ బ్రహ్మణంగా చెప్పింది ఆవిడ అసలు లాంగ్ డ్రైవ్ అండ్ లవ్ డ్రైవ్ ఆ తర్వాత ఆరు నెలలకి మళ్ళీ ఆ కారులో వేరే అమ్మాయి ఉంటుంది అద్భుతంగా చెప్పాను అనమాట సో ఇది శుక్రుల యొక్క కాంబినేషన్ వల్ల జరుగుతుంది అనమాట దానివల్ల ఏమవుతుందంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ రాశులు పన్నెండు రాశుల్లో మరి ఏ ఏ రాశుల వారికి ఇవన్నీ కూడా జరగబోతున్నాయి మీకు మరి మీ యొక్క ప్రేమికులంతా కూడా ఎలా రాబోతున్నారు ఈ మగవాళ్ళందరూ చిన్నప్పుడు దెబ్బతిన్నటువంటి ఈ ప్రేమికులంతా కూడా మరి వాళ్ళకి మళ్ళీ ఆ ఏ విధంగా వాళ్ళ జీవితాల్లోకి రాబోతున్నారు అనేటటువంటిది గురుశుక్ నిర్దేశిస్తారు దీంతో పాటు మనకి మేనరాశిలో శని ఉన్నాడు అందువలన ఈ యొక్క గురువులందరూ కూడా అభాసు పాలవడానికి అవకాశాలున్నాయి అపనందల పాలవడానికి అవకాశాలున్నాయి మనం రాష్ట్ర గవర్నర్లను మనం ఒక పది సంవత్సరాల క్రితం చూసుకుంటే మరి అతను గురుశుక్రలు ఈ కాంబినేషన్ వచ్చినప్పుడు అతను గవర్నర్ పోస్టే ముఖం ముఖ్యంగా ఊడిపోయింది కేవలం అమ్మాయిల కోసం అని చెప్పేసి అదేవిధంగా మరి మహాపండితులైనటువంటి వాళ్ళు చాలామంది సహస్రావధానం చెప్పేటటువంటి వాళ్ళని కూడా ఈ అపరంధన మరి ఎగిరిపోయారు వీళ్ళంతా చాలా మంది ఒక వన్ ఆట్ టూ ఇదంతా కూడా గురు గురుశుక్రల యొక్క ప్రభావం వల్ల కాబట్టి మీకు ఈ యొక్క గురు గురుశుక్రల కాంబినేషన్లో అందులో కేతువు చక్కగా రవి మనకి సింహరాశిలో ఉండడం ఈ ఇద్దరు కూడా వాటి కేతువుకి లాభస్థానంలో ఉన్నటువంటి గురు ఉండడము ఇవన్నిటి రీత్యా శుభ పరిణామాలుగా చెప్పుకోబడ్డాయి కాబట్టి ఈ పన్నెండు రాశుల మీద ఈ గురు శుక్రులు ఏ విధంగా వాటి యొక్క ప్రభావాన్ని మనం చూపిస్తారు అనేటటువంటిది మనం చెప్పుకుందాం ఇంకా ఇది కేవలం టైం పాస్ కోసం కాలక్షేపం కోసం చూసేటటువంటి వీడియోలు కాతిది నాసా రిపోర్ట్స్ను బట్టి మనము జాతక విశ్లేషణ అనేటటువంటిది మోడర్న్ సైన్స్ని ఏన్షియంట్ యాస్ట్రాలజీ ప్రాత ప్రాచీన ఋషులు ఇచ్చినటువంటి ఆస్ట్రాలజీని బ్లెండ్ చేసి మనం చెప్తున్నాము నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో మనం చెబుతున్నాము కాబట్టి మా చైర్మన్లు అయినటువంటి దత్తాత్రేయ ఆ తర్వాత మన ఈ యొక్క చంద్రగుప్త మౌర్య అలాగే దీపు శర్మ వీళ్ళంతా కూడా గాంధీ వీళ్ళందరూ కూడా ఒక ఉన్నతమైనటువంటి ఆశయాలతో వీళ్ళు మనకి ప్రజలందరికీ పేద ప్రజలందరికీ కూడా జ్యోతిష్యం అందాలి అనేటటువంటి ఉద్దేశంతో మొత్తం వంద మందికి పైగా జ్యోతిష్కులను తయారు చేస్తానని చెప్పి నిజంగానే వంద మంది జ్యోతిష్కుల ముందుకు కాబట్టి ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితాలని మనం నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో చెప్పడం జరిగింది దీనికోసం పూర్తిగా సీరియస్గా నేర్చుకో తెలుసుకోవాలి మా జీవితంలో పనులు అవ్వడం లేదు ఏమిటంటే దేని ప్రభావం అనుకునేటటువంటి వాళ్ళంతా కూడా కొన్ని పరిష్కారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి పరిహారాలు చేసుకోవాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి అంటే మా యుఎస్ఏ నెంబర్ ఇవ్వడం జరిగింది అపాయింట్మెంట్ కోసం ఉండేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాల్లో ఉన్నటువంటి వాళ్ళు యుఎస్ఏ నెంబర్కి ఫోన్ చేయండి అపాయింట్మెంట్ తీసుకోండి అదేవిధంగా ఇండియన్ నెంబర్కి మరి అవసరమైనటువంటి వాళ్ళే ఎత్తండి ఎందుకంటే డైరెక్ట్గా గురువుగారి యొక్క ఫోన్ నెంబరు ఇవ్వడం జరిగింది కాబట్టి మామూలు వాళ్ళు అందరూ కూడా ఎవరిష్టం వచ్చినట్టు వాళ్ళు చేయకూడదు గురువులకు చేసేటప్పుడు అపాయింట్మెంట్ ఫిక్స్ అయిన తర్వాత మాట్లాడడం వేరుంటుంది అండ్ స్టార్టింగ్ దగ్గరికి వచ్చేసరికి వెంటనే మాట్లాడడం ఏమంటే ఉన్నారా అని మా పిఎల్తో మాట్లాడినప్పుడు కొంచెం ఫోర్స్ఫుల్గా మాట్లాడతారు ఇవన్నీ కూడా జాగ్రత్తగా దృష్టిలో పెట్టుకొని మీ జాతకాలు బాగు చేసుకోవడం కోసం సీరియస్గా ఉన్నటువంటి వాళ్ళు చేయండి సదా మీకు సేవలో ఉంటాం మరి ఈ పన్నెండు రాశుల వారికి ఏ రకంగా ఈ గురుశుక్రుల ప్రభావం ఉంటుంది అనేటటువంటిది ఒక్కొక్క రాశికి విడిగా చూద్దాం కన్యా రాశి ఈ కన్యా రాశి వాళ్ళ మీద ప్రధానంగా ఈ గురుశుక్రుల యొక్క ప్రభావం పడుతుందండి అక్రమ సంబంధాలలో మగవాళ్ళు ఇరుక్కుపోవడానికి అవకాశం ఉన్నాయి ఇది ఆడడానికి వర్తించదు ఇది గుర్తుపెట్టుకోండి ముఖ్యంగా గురుడు పురుషుడు శుక్రుడు విలాసవంతమైనటువంటి వాడు ముందు తాగేస్తారు విలాసంగా అసలు చాలామంది చూడండి అమెరికాలో ఉన్నటువంటి వాళ్ళు వయసు మళ్ళిపోయినటువంటి వాళ్ళు కూడా భార్యను పట్టించుకోకుండా వీళ్ళు మందులు తాగేస్తున్నారండి మమ్మల్ని పట్టించుకోకుండా ఆయన సుఖం ఆయన చూసేసుకుంటున్నాడు అండి అని చాలామంది పాపం మాతృమూర్తులు బాధపడుతూ ఉన్నారు అటువంటి వాళ్ళు ఏం కంగారు పడక ఉండమ్మా వీడు తాగేస్తే తాగేనండి వాళ్ళకి ఎరెక్టైల్ డిస్ఫంక్షన్ అనేటటువంటి వ్యాధి వచ్చేస్తుంది అంటే మనకి అంగాలు కొంతకాలమే పనిచేస్తాయి ఈ విషయం అర్థం చేసుకోవాలా అందువల్ల దాన ధర్మాలు అవి చేయమని చెప్తూ ఉంటాను తర్వాత అంతా రిటైర్ అయిపోయిన ఏం పీకుతావు ఇక రిటైర్మెంట్ ఉండగా నువ్వు ప్రజలకి దేవుడిని పవర్ ఇచ్చాడు ముప్పై మూడు సంవత్సరాలు పరిపాలించరా అని నువ్వు పేదవాళ్ళ దగ్గర డబ్బులు తాగేసి లంచాలు దొబ్బేసి వాళ్ళని అసై తిట్టేసి వాళ్ళని నీజంగా చూస్తే వాళ్ళు శాపాలన్నీ తగిలి కరెక్ట్ టైంలో నీకు అంగం పనిచేయకుండా అయిపోతుంది అదే గురు శుక్రుడు కాబట్టి ఈ యొక్క శుక్రుల యొక్క ప్రభావం వలన మనకి రాజ్యస్థితిగతుడవడం వలన వృత్తిలో మీ బాస్ ఆడబాస్ వస్తుంది అండ్ ఆమె వల్ల రకరకాల ప్రాబ్లమ్స్ వచ్చేస్తాయి అన్నమాట అందులో డౌటే లేదు ఎవరైనా సరే కన్యా రాశి ఏమండి నా బాస్ వల్ల నా ఉద్యోగం పోలేదండి నాకు ఏ హాని జరగలేదని ఒక్కళ్ళు ఫోన్ చేయండి నాకు చూస్తా నేను డెఫినెట్ గా మా డెఫినెట్ గా మీరు ఒక నాకు తెలిసి మెడికల్ షాప్ ఒకటి ఉంది ఎక్కడది బోయన్పల్లి దగ్గర హస్మత్ గంజ్ లో వెంక వెంకట్ అంటాడు వాడు మా మన శిష్యుడు వాడు పాపం అరే నీకు గురుశుక్కులు వస్తుంది జాతర అన్నాను మెడికల్ షాప్ లో చేసేవాడు అతను సొంతంగా పెట్టుకునేటప్పుడు వాడు ఏం చేశాడు వాడు స్కూలు ఒక రెసిడెన్షియల్ స్కూల్లో గవర్నమెంట్ రెసిడెన్షియల్ స్కూల్ తెలంగాణ ఆ స్కూల్లోకి ఆడ పిల్లడు చదువుతున్నాడు అప్పుడు జరిగే ఐదు సంవత్సరాలు అవుతుంది మొత్తం మీద వీడి తీయడానికి తీయడానికని ఫోన్ అక్కడ పెట్టేసి వెళ్ళిపోయాడు అంట పక్కకి టీచర్ హాయ్ సెక్సీ అని టీచర్కి వెళ్ళిపోయింది వాళ్ళ కొడుకు చదువుతున్నటువంటి స్కూల్లో టీచర్కి వెళ్ళిపోయింది హాయ్ సెక్సీ అని వాళ్ళు ఏమని చేశారు సరిగ్గా చూడండి ఆ గురుశుక్రుల ప్రభావం అదే టైంకి నేను ఆడ షాప్ దగ్గరికి వెళ్ళా అప్పుడే ఆ స్కూల్ నుంచి ఫోన్ వచ్చింది బాబు నువ్వు రానా అయినా వెంకటేష్ అని ఏం సార్ ఎందుకు సార్ ఎందుకు పిలుస్తున్నారు సార్ అంటున్నాడు కంగారు పడుతుంది అంటే ఈడేదో చేసి ఉంటాడని నాకు డౌట్ వచ్చింది ఏంటి కంగారు పడుతుంది అంటే సార్ సార్ నువ్వు కూడా స్కూల్కి సార్ అన్నాడు నేను వెళ్ళాను స్కూల్కి వెళ్తే అక్కడ ఏం జరిగింది ఏంటో నువ్వు అలా పెట్టేశావు వైస్ ప్రిన్సిపల్ తీసుకెళ్లాడు ఆ వైస్ ప్రిన్సిపల్ ఇప్పుడు సస్పెండ్ అయిపోయాడు అనుకోండి ఆడు కూడా గురు శుక్రులు వచ్చినప్పుడు ఆడు కూడా చెప్పాను నేను ఆ రోజు వెళ్ళినప్పుడు నువ్వు కూడా జాగ్రత్తగా ఉంటే బెల్లప్ ఇచ్చాడు ఆడు కూడా పోయాడు సో గురుశుక్రులు అంత డేంజర్ ఇప్పుడు అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటో నువ్వు అంటే ఈ చేస్తాడు నేను కాదండి ఆ ఫోను మా అబ్బాయి పెట్టేసాడు నేడు చిన్న టెన్త్ క్లాస్ స్టూడెంట్ పెట్టేశాడు అలా అలా కొడుకు మీద తండ్రి తండ్రి పెడుతున్నాడు తండ్రి మీద కొడుకు పెడుతున్నాడు మా నాన్న పెట్టాడు నాడు హైసెక్స్ అని అసలు టీచర్లకు హైసెక్స్ అని పెట్టడం ఏంట్రా అని నేనంటే సరే వాడిన వారం రోజులు సస్పెండ్ ఆ టీచర్ ఏముంది ఆమె ఇప్పుడు నువ్వు హైసెక్స్ అని నాకు పెట్టే ఇప్పుడు నాకు ప్రిన్సిపల్ వచ్చిన పేరెంట్స్ అందరూ పెట్టేస్తారు నేను యాక్షన్ తీసుకోకపోతే హైసెక్స్ అని పెడేస్తారు కాబట్టి నేను ఏదో రకంగా నేను సస్పెండ్ చేస్తానంటే ఒక పది రోజులు సస్పెండ్ చేయించాం ఆ తర్వాత పెద్ద స్టోరీ అనుకోండి అదంతా నేను సెర్చ్ చేసి ఆ కాలేజీలో స్కూల్లో కంటిన్యూ చేయించాం దట్స్ అ డిఫరెంట్ స్టోరీ సో మనకి ఈ విషయం ఎందుకు చెప్తున్నావు అంటే గురుశుక్రుల యొక్క ప్రభావం నేను పెట్టను పెట్టనంటాడు లాస్ట్కి ఏంట్రా అని అడిగితే నా పన్నోడు పెట్టాడు అని ఒకసారి నేను లోన్కి వెళ్ళానమ్మా లోపల బయట పెట్టాడు అంటాడు ఒకసారి ఇవన్నీ కూడా సిల్లీగా నాస్టీగా ఉన్నప్పటికీ కూడా ఇది పాపం వాడిపెట్టింది పెట్టింది కాదు మీరు చేసేది కాదు ఇప్పుడు మీరు కూడా అలాంటి కేసులు ఎరిక్కిపోతారు అబ్బా వాడే పెట్టాడా మేము కాదులే అనుకోవద్దు ఇప్పుడు ఈ కన్యా రాశి వాళ్ళు కూడా ఇలాంటి కేసులు ఎరికిపోతారు అందుకని చెప్తున్నాను సో ఎట్టి పరిస్థితుల్లో కూడా మీ ఫోన్ మీ దగ్గరే పెట్టుకోండి బిల్డప్ గ్రెండేసి ఫోన్లు ఇవ్వడాలు ఎవడో ఫోన్ నెంబర్ అడిగితే వాళ్ళని ఫోన్ నుంచి చేయడాలు ఎలాంటివి చేస్తే ఏదో అయిపోవడానికి కారణాలు ఉంటాయి నాయన సో మీ అందరికీ కూడా నూతన స్త్రీలు అందరూ కూడా పరిచయం అయిపోతారు మీకు అలాగే గురువు శుక్రుడు కలిస్తే కొంతకాలం మిమ్మల్ని ఎక్కడికో తీసుకెళ్లిపోతారో అతను దడే మనం కింద పడేయడం జరుగుతుంది సో బీ కేర్ఫుల్ మరి ఈ రకంగా వృత్తి వ్యాపార ఉద్యోగ విషయాల్లో కొత్త కొత్త ఉద్యోగాలు చేసుకున్నారు విదేశాలకు వెళ్ళారు చక్కగా బ్రహ్మాండంగా ఉంటది ఇంకా మిగతా పరిస్థితి అంతా కానీ మీ భార్య మీ పాలిట నీ పాలిట ఎమ్ముణ్ణి నేను నీ పాలిట ఎమ్ముడి నేను అంటూ తాట తీయడానికి కూడా అవకాశాలున్నాయి మంచి వాళ్ళకి ఎందుకు తీస్తారు చెప్పు మీరు రాంగ్ రూట్లు వెళ్తే తీస్తారు ఇప్పుడు మా ఛానల్ బాన్ దత్తాత్రే వాడికి అరే బాబు ఎంతమంది ఫోన్ చేసినా సరే ఆడవాళ్ళు ఫోన్లు ఎత్తాడు ఎందుకు అలా ఆవిడ తంతుదిగా కాబట్టి ఇవన్నీ అనుభవాల మీద మరి వాడికి ఏం అనుభవం వచ్చిందో గురుశుక్రులు వాడికి ఏదైనా చేసిందేమో ఆ విధంగా విధంగానైనా జాగ్రత్త చేసుకోండి ఇక పరిహారాల దగ్గరికి వచ్చేసరికి మీరు చక్కగా ఇది ఏం రాసిది కన్యా రాశి కన్యా రాశి వారికి మనకి సప్తమంలో ఉన్నటువంటి శని ఇబ్బంది పెడతాడు కాబట్టి శని జపం చేసుకోండి శని స్తోత్రాలు చదవండి మిక్స్డ్ ఈ యొక్క శుక్రుని కూడా మిక్స్ చేయండి శుక్ర జపం చేయాలి శుక్రుడు స్తోత్రాలు చదవాలి శుక్రుడికి కిలోంపావు బొబ్బరల్ని తెలుపు రంగు వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణకి ఆ శుక్రవారం నాడు ఉదయం ఎనిమిది ఆరు గంటలకు దానం చేయండి దశమహావిద్యంలో ఒకటి కమలాత్మిక అమ్మవారి యొక్క హోమాన్ని మీరు చక్కగా పూజలు అవన్నీ చేయించుకోవడం ద్వారా గురు సమక్షంలో మీరు అద్భుతంగా మీరు మారడానికి అవకాశాలు ఉన్నాయి ఈ యొక్క గురు శుక్రులు శుభమైనటువంటి ఫలితాలు ఇస్తారు మన అమెరికా నెంబరు మన ఇండియా నెంబరు పెట్టాం జాగ్రత్తగా మీరు నిజంగా ఉన్నటువంటి వాళ్ళు నాన్ కమర్షియల్ బేసిస్తో చెప్తున్నాం కాబట్టి మీరు ఫ్రీగా ఉండండి నా దగ్గర మీ సమస్యలు చక్కగా అన్నీ కూడా వాళ్ళంటే మిగతా గురువులు అంటే డబ్బులు ఎక్కువ అడుగుతారని భయం మనం డబ్బులు అడగం కదా మనం ఇంతవరకు ఎవరి దగ్గర ఒక్క రూపాయి కలెక్ట్ చేయలేదు ఇక ముందు కలెక్ట్ చేయము పేదవాళ్ళకి సేవ చేయకపోతే మాత్రం గురుశుక్రుని వదిలేస్తాం తర్వాత మీ ఇష్టం వాళ్ళు చూసుకుంటారు మీ ఆవిడ దంచుడు ఏ దంచుడు శుభం వస్తూ